హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈరోజు అయితే మా పాపకు షాపింగ్ చేసిన డ్రెస్సులు అయితే మీకు చూపిస్తూ చూడండి ఒకసారి. ఇదైతే ప్లాజా అనమాట. అన్నీ టాపు ప్యాంట్లు సపరేట్ సపరేట్ తీసుకున్నాను. చెన్నై షాపింగ్ మాల్లో అయితే ఆఫర్స్ ఉన్నాయని చెప్పి టాపులు సపరేటు, ప్యాంట్స్ సపరేట్గా తీసుకున్నాము. ఇదైతే టాపు. ఈ టాప్ మీదకి మ్యాచింగ్ అవుతుందని ప్లాజా ప్యాంట్ అయితే తీసుకున్నాము. ఈ రెండింటికి ఇట్లా మ్యాచింగు. ఇది కూడా ఇప్పుడు ప్లాజానే ప్యాంటు తీసేది. ఈ ప్లాజాకు చిన్నపిల్లలైన ప్లాజా ప్యాంట్స్ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ప్లాజా ప్యాంట్స్ అయితే తీసుకున్నాం. దీని మీదకైతే ఇవి కొంచెం ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, కాటన్ టైప్ అయితే తీసుకున్నాం పై టాప్స్ అయితే. ఎందుకంటే పిల్లలకి ఎండాకాలంలో కాటన్ తీసుకుంటే చల్లగా ఉంటాయి కదా. ఇది కూడా కాటనే, ఎక్కువ కాటన్ తీసుకున్నాం టాప్స్. దాని మీదకి మ్యాచబుల్ అయ్యేలాగా ప్యాంట్లు, లెగ్గిన్స్, ప్లాజాలు తీసుకున్నాము. ఇంక ఈ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి, బయటికి వెళ్ళినప్పుడు కాటన్ వేసుకోకుండా ఇంక ఎండాకాలంలో కాటన్ అయితే బాగుంటుంది, నెట్వి ఇలాంటివి వేసుకోలేరు కదా అని చెప్పి తీసుకున్నాను. ఈ ఫ్రాక్ ఇంతకుముందు తీసుకొచ్చానండి, Rainbow frock, colours multi colours అనమాట. అన్ని కలర్స్ మ్యాచబుల్ లాగా ఇవి తీసుకున్నప్పుడు అప్పుడు ఫ్యాషన్ ఉండేది. ఫ్రాక్ అయితే బాగా నచ్చింది ఈ ఫ్రాక్ కూడా నాకు. ఇవైతే ఇది కూడా ఫ్రాక్ అనమాట. దీనికి కోట్ టైప్ వచ్చింది అనమాట. దీని మీద కోట్ వచ్చింది ప్లెయిన్ది. చెన్నై షాపింగ్ మాల్లో కొంచెం పర్లేదండి, రేట్లు బాగానే ఉన్నాయి ఆఫర్స్ పెట్టినప్పుడు. పండగ ముందర ఆఫర్స్ అయితే పెట్టారు, అప్పుడు తీసుకొచ్చాము. ఇది టాపే. ఈ టాప్ కూడా నాకైతే బాగా నచ్చింది. హ్యాండ్స్ కూడా వెరైటీగా ఉన్నాయి. కలర్ కూడా మల్టీ కలర్స్ లాగా ఉంది కాబట్టి 2-3 కలర్స్ ఏ ప్యాంట్ అయినా లెగిన్ అయినా యూజ్ చేయొచ్చు. ఈ ఫ్రాక్ ఇదో టైపు మోడల్లో ఫ్రాక్ అనమాట. ఇది ఫ్రాకే, ఇది కూడా కోట్ టైపే కానీ దీనికి అటాచ్డ్ లాగా వచ్చింది అనమాట. ఇది కోటు దీనికి అటాచ్ చేసినట్టు. ఇది కూడా కాటన్ టైపు ఫ్రాకే అనమాట. కాటన్ లాగా మెత్తగా స్మూత్గా ఉండేవి. పిల్లలు మెత్తగా ఉంటేనే, అందులోనే మా పాప బాగా మెత్తగా ఉంటే స్మూత్గా ఉంటేనే వేసుకుంటుందండి. నెట్ టైప్ కుచ్చుకున్నట్టుంటే కనుక ఎక్కువ వేసుకోదు. అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాల్సిందే కానీ పెద్దగా వాడదు. ఇది ఫ్రాకే కానీ బ్లౌజ్ జాకెట్ టైప్లో వచ్చిందనమాట. ఇదైతే మా పాప బర్త్డేకి తీసుకొచ్చింది ఈ డ్రెస్సు. కింద ఇట్లా వచ్చి పైన అయితే ఇట్లా బ్లౌజ్ లాగా వచ్చింది కానీ అటాచ్ చేసి ఉంది. ఇది కూడా బాగుంది.
ఇది పైది టాప్ అనమాట. ఇది కూడా కాటన్దే. ఎక్కువ కాటన్వే తీసుకున్నాను అండి. ఎండల కాలం వస్తుంది, ఆడికన్నా బయటకు పోతే కనుక కుచ్చుకుంటే వేసుకోదని చెప్పి అన్నీ ఆల్మోస్ట్ కాటన్వే తీసుకున్నా. ఇదైతే కాటన్ కాదు కానీ ఇది కోట్ టైప్ వచ్చింది. ఇది కోట్ టైప్ అయితే వచ్చేసింది అనమాట. ఇది ఒక మోడల్ ఉంటుందని చెప్పి ఇది ఇందులో ఒకటి తీసుకున్నాను. ఆటోమేటిక్గా నాకు తెలియకుండా కలర్స్ అన్నీ మా ఆయన నేను కలిపేసి వైట్ కలర్ ఎక్కువ వేసామండి. అప్పుడు ఆడ ఏం పెద్దగా అనిపించలేదు కానీ ఇంటికి వచ్చి చూస్తే ఫ్రాక్స్ అన్నీ వైట్ కలరే ఉన్నాయి, 2-3 కలర్స్ ఉన్నాయి. ఇంక సర్లే ఇంకా తెచ్చినాకైతే ఏం చేస్తాం, ఏం చేయలేమన్నమాట. ఈరోజు ఫ్రాక్స్ అయితే ఇంత అండి. బాయ్.